ఉప్పొంగిపోతుంది నా హృదయము, నీ ఉచితోపకారాలు తలపోయగా. ఉప్పొంగిపోతుంది నా హృదయము, నీ ఉచితోపకారాలు తలపోయగా. అపరాధిని నేనెల్లప్పుడూ, అపకారినే నీ కన్ని వేళలా. అపరాధిని నేనెల్లప్పుడూ, అపకారిని నీ కన్ని వేళలా. అపకారికుపకారులే లేరుగా నీకు మారుగా. ఉప్పొంగిపోతుంది నా హృదయము, నీ ఉచితోపకారాలు తలపోయగా. స్తుతి చేతును నీకు స్తుతి పాత్రుడా, గతించె కీడెల్లను తీయించెదా. స్తుతి చేతును నీకు స్తుతి పాత్రుడా, గతించె కీడెల్లను తీయించెదా. మది నుంచి బ్రోచేడి వారెవ్వరు, నీకు సాటెవ్వరు. ఉప్పొంగిపోతోంది నా హృదయము, నీ ఉచితోపకారాలు తలపోయగా. ఉప్పొంగిపోతోంది నా హృదయము, నీ ఉచితోపకారాలు తలపోయగా. నా పూర్ణాత్మతో ఆరాధింతును, నా పూర్ణ మనసుతో ధ్యానింతును. నా పూర్ణాత్మతో ఆరాధింతును, నా పూర్ణ మనసుతో ధ్యానింతును. నా పూర్ణ బలముతో పూజింతును, నిన్ను భూషింతును. నా పూర్ణ బలముతో పూజింతును, నిన్ను భూషింతును. ఉప్పొంగిపోతోంది నా హృదయము, నీ ఉచితోపకారాలు తలపోయగా.
ఉప్పొంగిపోతోంది నా హృదయము, నీ ఉచితోపకారాలు తలపోయగా. ప్రేమా స్వరూపి నీకేమీతుము, వెండి బంగారాల నర్పింతుమా. ప్రేమా స్వరూపి నీకేమీతును, వెండి బంగారాల నర్పింతునా. విరిగి నలిగి నాటి నా హృదయము నీ కర్పింతును. విరిగి నలిగి నాటి నా హృదయము నీ కర్పింతును. ఉప్పొంగిపోతోంది నా హృదయము, నీ ఉచితోపకారాలు తలపోయగా. ఉప్పొంగిపోతోంది నా హృదయము, నీ ఉచితోపకారాలు తలపోయగా. నిన్నటి దినమున యోహాను సువార్త ఏడవ అధ్యాయము ఇరవై నాలుగవ వచనం వరకు మనం చదువుకున్నాం. నేటి దిన ధ్యానముగా యోహాను సువార్త ఏడవ అధ్యాయము ఇరవై ఐదవ వచనం నుండి కొన్ని వచనాలు చదువుతూ ఉన్నాను, శ్రద్ధగా వినండి. యెరూషలేము వారిలో కొందరు, వారు చంప వెతుకువాడు ఈయనే కాడా? ఇదిగో ఈయన బహిరంగముగా మాట్లాడుచున్నను ఈయనను ఏమీ అనరు. ఈయన క్రీస్తని అధికారులు నిజముగా తెలుసుకొని యుందురా? అయినను ఈయన ఎక్కడి వాడో ఎరుగుదుము. క్రీస్తు వచ్చినప్పుడు ఆయన ఎక్కడి వాడో ఎవడనూ ఎరగడని చెప్పుకునరి. కాగా యేసు దేవాలయములో బోధించుచు, మీరు నన్ను ఎరుగుదురు, నేను ఎక్కడి వాడనో ఎరుగుదురు. నా అంతట నేనే రాలేదు, నన్ను పంపినవాడు సత్యవంతుడు, ఆయనను మీరు ఎరుగరు. నేను ఆయన యొద్ద నుండి వచ్చి తిని, ఆయన నన్ను పంపెను గనుక నేను ఆయనను ఎరుగుదునని బిగ్గరగా చెప్పెను. అందుకు వారు ఆయనను పట్టుకున్న యత్నము చేసిరి గాని ఆయన గడియ ఇంకనూ రాలేదు గనుక ఎవడనూ ఆయనను పట్టుకొనలేదు. మరియు జనసమూహంలో అనేకులు ఆయన యందు విశ్వాసముంచి, క్రీస్తు వచ్చినప్పుడు ఈయన చేసిన వాటికంటే ఎక్కువైన సూచక క్రియలు చేయునా అని చెప్పుకునిరి. జనసమూహము ఆయనను గూర్చి ఇలాగూ సనుగుకొనుట పరిసయ్యులు వినినప్పుడు ప్రధాన యాజకులను పరిసయ్యులను ఆయనను పట్టుకొనుటకు బంట్రోతులను పంపిరి. యేసు ఇంకా కొంతకాలము నేను మీతో కూడా నుందును, తర్వాత నన్ను పంపిన వాని యొద్దకు వెళ్ళుదును. మీరు నన్ను వెదుకుదురు గాని నన్ను కనుగొనరు. నేనెక్కడ ఉందునో అక్కడికి మీరు రాలేరు అనెను. అందుకు యూదులు, మనము ఈయనను కనుగొనకుండునట్లు ఈయన ఎక్కడికి వెళ్ళిపోవుచున్నాడు? గ్రీసు దేశస్థుల్లో చెదిరిపోయిన వారి యొద్దకు వెళ్ళి గ్రీసు దేశస్థులకు బోధించునా? నన్ను వెతుకుదురు గాని కనుగొనరు, నేనెక్కడ ఉందునో అక్కడికి మీరు రాలేరని ఆయన చెప్పిన ఈ మాట ఏమిటో అని తమలో తాము చెప్పుకొనుచూ ఉండిరి. దేవుడి పరిశుద్ధ వాక్యమును దీవించును గాక. దేవుని యొక్క సన్నిధిలో ప్రభు పాదములు పట్టుకుని నేటి దినమున ఫిబ్రవరి మాసములో మొదటి ఆదివారము, పునరుద్ధాన దినము, సంస్కారపు విందుకు సిద్ధపడేటువంటి దినము. ప్రభువా, మీ సన్నిధి మీ మహిమ నాతో కూడా ఉంచి నన్ను మీ ఆత్మతో వెలిగించి నడిపించండి తండ్రి అని యేసయ్య సన్నిధిలో అందరూ కూడా ప్రార్థించుకునండి. దేవా, మీ మహిమతో నన్ను నింపుతూ ఉన్నందుకు, మీ ఆత్మతో నన్ను నింపుతూ ఉన్నందుకు, ఈ వెలుగు దినములో ఆరాధన కొరకు నా ఆత్మను సిద్ధము చేయించి ఉన్నందుకు, నా శరీరమును సిద్ధము చేయించి ఉన్నందుకు, నా మనస్సును సిద్ధము చేయించి ఉన్నందుకు, నన్ను సిద్ధము చేయించి ఉన్నందుకు పరిశుద్ధాత్మ తండ్రి మీ నామమునికే స్తోత్రాలు వందనాలు దేవా. మీకే కృతజ్ఞత స్తోత్రములు. ఆరాధనకు యోగ్యుడవు, ఆరాధనకు అర్హుడవు. అదిగో పత్మాసు ద్వీపమున యోహాను గారు పరవశుడై ప్రభువును మాత్రమే కలిగి ఉన్నారు, ప్రభు తలంపును మాత్రమే కలిగి ఉన్నారు. మనమును ఏ విధమైనటువంటి ఆలోచన రానివ్వకుండా ప్రభు సన్నిధి మాత్రమే కలిగి ఉండి పరవశమై ప్రభు సన్నిధిలో సంపూర్ణ సమర్పణతో హృదయపూర్వకంగా ప్రభు నామమునకు నమస్కారం చేసుకుందాం. అననుకూలమైనటువంటి పరిస్థితి ఉన్నప్పటికీ కూడా యోహాను గారు ప్రభు దినము గనుక, వెలుగు దినము గనుక, పునరుద్ధాన దినము గనుక, మహిమ దినము గనుక, ఆత్మతో నింపబడే దినము గనుక, విశ్రాంతి దినము గనుక యేసయ్య సన్నిధిలో, ప్రభు యొక్క సన్నిధిలో పరవశమైన పరిస్థితి పత్మాసు ద్వీపంలో పరిశుద్ధుల సహవాసమును కలిగి ఉన్నప్పుడు అదిగో ప్రభువే యోహాను గారి యొద్దకు దిగివచ్చి ఉన్నారు. యోహాను గారిని తట్టుచూ ఉన్నారు. అదిగో ఆయన ముఖము సూర్యుని వలె ప్రకాశించుచు ఉన్నది, ఆయన నేత్రములు అగ్ని జ్వాలల వలె ఉన్నవి. ప్రభువా మీకు నమస్కారములు అని ప్రభు సన్నిధిలో మహిమపరిచేటువంటి యోహాను గారి యొద్దకు ప్రభువే దిగివచ్చి ఉన్నారు. అదిగో ఆయన తలయు తల వెంట్రుకలను తెల్లని ఉన్నిని పోలినవై హిమమంత ధవలముగా ఉండెను. అదిగో ఆయన కంఠస్వరము విస్తారమైన జల ప్రవాహముల ధ్వని వలె ఉండెను. శక్తివంతుడు గనుక, బలవంతుడు గనుక, గొప్పవాడు కనుక ఆయన కంఠస్వరము విస్తార జల ప్రవాహముల ఘోష వలె ఉన్నది. ప్రభు రొమ్మునకు బంగారు దట్టి కట్టుకుని ఉన్నారు. అదిగో తెల్లని వస్త్రములు, తెల్లని అంగి, పాదముల మట్టుకు దిగుచూ ఉన్నటువంటి తెల్లని అంగిని ఆయన ధరించుకుని ఉన్నారు. ఆయన పాదములు చూస్తే అగ్నిలో పుటము వేయబడి కాల్చబడి మెరిచి ఉన్నటువంటి అపరంజిని పోలినవై ఆయన పాదములు ఉన్నవి. ఆయనను చూడగానే యోహాను గారు భయపడి చచ్చిన వాని వలె పడిపోతే, అదిగో యోహాను గారి పైన ఆయన భుజము పైన చేయి వేసి, ఇదిగో భయపడకుము, నేను మొదటి వాడను, కడపటి వాడను, మృతుడనైతిని గాని యుగయుగములు సజీవుడనై ఉన్నాను అని సెలవిచ్చినటువంటి దేవాది దేవుడే, యోహాను గారిని బలపరిచినటువంటి దేవుడే, రాబో సంగతులను తెలియచేసినటువంటి దేవుడే, పరలోకమంతటిని చూపించినటువంటి దేవుడే, పరలోక మహిమ అనుభవించినట్లు చేసినటువంటి దేవుడే, అనేక సంగతులను తెలియచేయించిన దేవుడే మన ఎదురుగా ఉన్నారు, మనతో కూడా ఉన్నారు, మనలో ఉన్నారు, మనల్ని నడిపిస్తూ ఉన్నారు. ప్రభువా మీకు నమస్కారాలయ్యా, మీకు స్తోత్రాలయ్యా అని హృదయపూర్వకంగా ఎవరికి వారే చెప్పుకొనండి. ఎవరికి వారే ప్రభువునికి నమస్కారం చేసుకునండి, ఎవరికి వారే ప్రభువును స్తుతించండి, ప్రభు నామమును ఘనపరచండి. ఈ వెలుగు దినమున, ఈ పునరుద్ధాన దినమున, ఈ పరిశుద్ధ దినమున, ఈ మహిమనుతో కప్పివేయ దినమున ప్రభువా నైనా మీ సన్నిధిలో ఇవది కాలమందు నేను ప్రార్థించుకుంటూ ఉన్నానయ్యా. మీ కృపతో నన్ను నింపండి అయ్యా, మీ ఆత్మతో నన్ను నింపండి అయ్యా, మీ వెలుగుతో నన్ను నింపండి అయ్యా. ఏసయ్యా మీకు వందనాలు, ఏసయ్యా మీకు వందనాలు, ఏసయ్యా మీకు వందనాలని ప్రభువును ఘనపరచండి, ప్రభువును ఘనపరచండి, ప్రభు ఘన ఘనపరచండి. మౌనంగా ఉండవద్దు కానీ ప్రభు నామమును మనం మహింపరచుకుందాం. ఏసయ్యా మీకు వందనాలు తండ్రి. ఆరాధనకు యోగ్యుడవయ్యా, ఆరాధనకు అర్హుడవయ్యా, జీవాధిపతివయ్యా, పరిశుద్ధుడవయ్యా, సర్వశక్తివంతుడు తండ్రి. దేవా మీ వంటి ప్రేమ కలిగిన వారు ఇంకా ఎవ్వరు కూడా లేరయ్యా. మీ సన్నిధి మాతో కూడా ఉంచారు, మీకు వందనాలు తండ్రి. మీ సన్నిధి నా గృహంలో ఉన్నది, మీకు వందనాలు. మీ సన్నిధి నా ఇంటిలో ఉన్నది, మీకు వందనములు. మీ సన్నిధి నాతో కూడా ఉన్నది, మీకు వందనాలు దేవా, మీకు వందనాలు దేవా. అదిగో మీ గృహంలోనికి వచ్చి ఉన్నటువంటి ప్రభువును, మీ ఎదురుగా ఉన్నటువంటి ప్రభువును మీరు తలంచుకొని హృదయపూర్వకంగా ప్రభు నామమును ఘనపరచండి, హృదయపూర్వకంగా ప్రభు నామమును మహింపరచండి దేవా. మీకే హృదయపూర్వకమైన స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రములు అని ఈ ఆరాధన దినములో ప్రభు నామమును ఘనపరుచుకుందాం. నాతో కలిసి హృదయపూర్వకంగా మరి ప్రభు సన్నిధిలో ప్రార్థించుకుందాం. సర్వశక్తి కలిగినటువంటి దేవ, మహిమ కలిగినటువంటి దేవ, మీ నామమునికే స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాం. మా ఎదురుగా ఉన్నటువంటి తండ్రి, మాతో కూడా ఉన్నటువంటి దేవ, మీ నామమునకు హృదయపూర్వకమైన నమస్కారములు దేవా. ప్రభువా, ఈ పునరుద్ధాన దినములో నాయనా, ఈ వెలుగు దినములో మీ సన్నిధిలో ప్రార్థించుకుంటూ ఉన్నటువంటి మీ బిడ్డలైనటువంటి వారందరికీ నైనా మీ దీవెన, మీ ఆశీర్వాదము ప్రభువ మీరు అనుగ్రహించండి ప్రభువ. మీ సన్నిధి తోడుగా ఉంచండి దేవా. మీకు స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాము. ఆత్మ వరములతో నింపండి దేవా, అభిషేకముతో నింపండి నాయన, మీ కృపతో బలపరచండి తండ్రి, మీ ఆత్మతో నడిపించండి తండ్రి. ప్రభువా, ఎప్పుడు నువ్వు కృంగిపోకుండా, ఎప్పుడు నువ్వు ప్రభువ నైనా తండ్రి పడిపోకుండా నైనా ప్రభువ మీ మాటల చేత బలపరిచి, మీ ఆత్మ చేత బలపరిచి, మీరే చెయ్యి పట్టుకుని మీరే నడిపించమని తండ్రి మీ సన్నిధిలో ప్రార్థిస్తూ ఉన్నాము తండ్రి. దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాము నైనా. మీ యొక్క ఆత్మతో నింపమని వేడుకుంటూ ఉన్నాము తండ్రి. యేసయ్య మీకు వందనములు దేవా. మిమ్మల్ని ఆరాధించుకునే బిడ్డలైన వారు నాయనా ప్రయాణములు చేసి నాయనా తండ్రి ఆరాధన స్థలములోనికి, దేవాలయములోనికి వెలిచి ఉన్నప్పుడు మీ కాపుదల, మీ భద్రత, మీ క్షేమము, మీ సమాధానము మీరు అనుగ్రహించండి అయ్యా. యేసయ్య మీకు వందనములు చెల్లిస్తూ ఉన్నాం. యేసయ్య మీకు స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాం. మీరే బలపరచండి దేవా. మీకే వందనములు చెల్లిస్తూ ఉన్నాము తండ్రి. మీ కృపతో నింపండి దేవా, మీ కృపతో నింపండి నాయన. మీ సన్నిధి తోడుగా ఉంచండి దేవా, మీరే బలపరచండి దేవా. యేసయ్య మీకు వందనములు చెల్లిస్తూ ఉన్నాము తండ్రి. అలాగునే మా ప్రభువ నాయనా ఈ దినమున తండ్రి నాయనా మీ సన్నిధిలో ఆరాధించుకునే బిడ్డలందరితో కూడా మీరే మాట్లాడండి దేవా. మాట్లాడే దేవుడవు నీవు నాయన. హాగరుతో మాట్లాడేవు నాయన తండ్రి, భక్తులతో మాట్లాడావు నాయన, యాకోబు గారితో మీరు మాట్లాడావు నాయన తండ్రి, పత్మాసు ద్వీపంలో ఉన్న యోహాను గారితోనూ మీరు మాట్లాడారు ప్రభువ నాయన. సజీవుడమైన దేవుడవు గనుక, పునరుద్ధానుడమైన దేవుడవు గనుక, మహిమ కలిగినటువంటి దేవుడవు గనుక, ఉన్నవాడవు అని వాడవు గనుక ప్రభువ, చూచుచూ ఉన్న దేవుడవు గనుక నైనా మీ పిల్లలైనటువంటి వారందరితో నైనా మీరే మాట్లాడండి. వాక్యాహారము అందించండి దేవా. వాక్యాహారము తినని ఎడల బలము ఆత్మకు లభించుట ఎట్లు, వాక్య గ్రంథములోని పలుకు వెనక నడుచుట ఎట్లు ప్రభువా. మీ పలుకు విన్నప్పుడు ఎలా నడవాలో, ఎలా జీవించాలో, ఎలా సిద్ధపడాలో, ఏ విధముగా బ్రతకాలో, ఏ విధముగా శ్రమలను జయించాలో, ఏ విధముగా సాతానును ఓడించాలో ప్రభువా మీ వాక్కు ద్వారా మీరే మీ పిల్లలైన వారందరితోనూ మీరు మాట్లాడమని మీ సన్నిధిలో ప్రార్థిస్తూ ఉన్నాము దేవా. మీకే స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాము తండ్రి. దైవజనులను మీరు బలపరచండి నాయన. దైవజనులను మీ ఆత్మతో నింపండి నాయన.
దైవజనులను మీరు బలముగా వాడుకొనండి నాయన. మీ సన్నిధి తోడుగా ఉంచండి దేవా. యేసయ్యా మీకు వందనములు నాయన. ఎంత చిన్న మందిరమైనా, ఎంత పెద్ద మందిరమైనా ప్రభువా, ఏ విధమైనటువంటి పరిచర్య అయినా ప్రభువా మీరుండాలి దేవా. మీ ఆత్మ ఉండాలి నాయన, మీ నడిపింపు ఉండాలి దేవా, మీ కృప ఉండాలి దేవా, మీ సహవాసం ఉండాలి నాయన, మీ సహవాసం అనుభవించాలి నాయన, మీ సహవాసముతో మిమ్మల్ని ఆరాధించాలి నాయన. మీరుండి నడిపించండి దేవా. యేసయ్యా, ఇశ్రాయేలీల ముందర మీరు నడిచారు కదా నాయన, ఇశ్రాయేలీల మధ్యలో మీరు నడిచారు కదా ప్రభువా. పగలు మేఘ స్తంభముగా, రాత్రి అగ్ని స్తంభముగా దేవా మీరుండి నడిపించారు కదా ప్రభువా. అలాగుననే దేవా మీ పిల్లలైనటువంటి వారు సార్వత్రిక క్రైస్తవ సంఘము మధ్యలో మీరుండి నడిపించండి దేవా. దేవా మీకు స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాము నాయన. ఏ బిడ్డను విడవవద్దు నాయన, ఏ బిడ్డను మరవవద్దు నాయన, ఏ బిడ్డను నాయనా తండ్రి పడిపోనివ్వవద్దు దేవా. నైనా తండ్రి క్రైస్తవులలో ఉన్నటువంటి అలజడులు నాయనా తండ్రి, ఎదురవుతూ ఉన్నటువంటి భయంకరమైనటువంటి శ్రమలు, నిందలు, అవమానములు జయించుటకు తగిన శక్తిని తండ్రి మీ సన్నిధిలో పొందుకున్నటకు మీరే సహాయము చేయండి దేవా. ప్రభువా మీకు స్తోత్రములు. నా శరీరమును తిని నా రక్తమును త్రాగువాడే నిత్య జీవము కలవాడు అని మీరు సెలవిచ్చి ఉన్నారు దేవా. ఈ మొదటి ఆదివారము, ఈ మొదటి పునరుద్ధాన దినములో, ఈ మాసములో ప్రభువ నాయన సంస్కారము కొరకు సిద్ధపడుతూ ఉన్నటువంటి మీ పిల్లలైన వారికి మీరే తోడయండి ప్రభువ. నైనా తండ్రి ప్రభువ బాప్తిస్మము పొంది నైనా రక్షణ కాపాడుకుంటూ ప్రభువ ప్రతి మాసములోను నైనా సంస్కారపును నైనా పుచ్చుకుంటూ ఉన్నటువంటి మీ బిడ్డలకు మీ దీవెన దయచేయండి నాయన. నా రక్తము ధారగా ప్రవహించును, అది జీవము అని మీరు సెలవిచ్చి ఉన్నారు కనుక మీ జీవముతో నింపండి నైనా, మీ వెలుగుతో నింపండి, మీ ఆత్మతో నింపండి నైనా, మీ మహిమతో కప్పివేయండి దేవా. యేసయ్యా మీకు స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాము తండ్రి. అలాగనే మా ప్రభువ నైనా తండ్రి వెలుగు వచ్చినప్పుడు చీకటి పారిపోయినట్లుగా మిమ్మల్ని ఆరాధించుకునే బిడ్డల్లో ఉన్న చీకటి క్రియలన్నీ కూడా పారిపోనట్లు మీరే సహాయము చేయండి నాయన. దయ్యపు కార్యములు, చీకటి కార్యములు నాయనా, చేతబడి కార్యములు, క్షుద్ర కార్యములు, ఏ విధమైన పిశాచి కార్యములైనా, దయ్యపు శక్తుల కార్యములైనా, ఏ విధమైనటువంటి నైనా పాపంలో పడవేయు అపవిత్రాత్మలైన ప్రభువ మీ బిడ్డలను వదిలి వెళ్ళిపోవునట్లు మీరు ఆజ్ఞాపించమని తండ్రి మీ సన్నిధిలో వేడుకుంటూ ఉన్నాము దేవా. యేసయ్య మీకు వందనములు చెల్లిస్తూ ఉన్నాము తండ్రి. మీ కృపతో నింపుము, మీ కృపతో బలపరచుము, మీ కృపతో నడిపించుము. యేసయ్య మీకు వందనములు చెల్లిస్తూ ఉన్నాము. దయగలిగిన మా ప్రభువ మీ నామమునకే హృదయపూర్వకమైనటువంటి కృతజ్ఞతాస్తుతులు స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నామయ్యా. యేసయ్య మీకు వందనాలు దేవా. యేసయ్య మీకు వందనాలు తండ్రి. నైనా తండ్రి అనారోగ్యవంతులకు ఆరోగ్యం ఇచ్చి మీ సన్నిధిలోనికి నడిపించుకొనండి నాయన.
చురుకుదనముతో మనోనిదానముతో మిమ్మల్ని మహింపరిచేటువంటి కృపను మీరు దయచేయండి దేవా. యేసయ్య మీకు వందనాలు తండ్రి. అలాగునే బైబిల్ మిషన్ ఏర్పాట్లో నైనా మా యొక్క ఆరాధనను మీరే ఘనముగా జరిగించండి దేవా. శాంతవర్ధనయ్య గారిని బలముగా వాడుకొనండి తండ్రి. మీ వాక్యాహారము చేత సంఘమును బలపరచండి దేవా. మీకు స్తోత్రములు తండ్రి. అలాగునే మీ దాసురాళ్ళైన నన్నును బలపరచండి, ప్రార్థనాత్మతో నింపండి, ప్రార్థనా భారముతో నింపండి. అనేక అంశముల కొరకు ప్రార్థన చేసేటువంటి నైనా ప్రార్థనా కృపను నైనా మీరు అనుగ్రహించమని వేడుకుంటూ ఉన్నాం. పరిశుద్ధాత్మదేవ మీ నడిపింపు మాత్రమే మీరు అనుగ్రహించండి తండ్రి. అలాగునే ఇచ్చినటువంటి కుమారునికి కుమార్తెకు మీ దీవెన దయచేయండి. సంఘ బిడ్డలందరికీ మీ దీవెన దయచేయండి ప్రభువా. నైనా తండ్రి బైబిల్ మిషన్ ఏర్పాట్లో ఉన్న మా అధికారులకు, బేతేలు గృహవాసులకు మీ దీవెన మీరు అనుగ్రహించండి నాయన. యేసయ్య సర్వ సృష్టిని, సకల జీవరాశులను, సకల మానవాళిని మీరు దీవించండి ప్రభువా. అన్ని వృత్తులు చేసే వారిని, ఉద్యోగములు చేసుకునేటువంటి వారిని, ప్రయాణములు చేసుకునేటువంటి వారిని మీరు దీవించండి నాయన. హాస్పిటల్స్లో నైనా రోగులుగా ఉన్నటువంటి వారిని బాగు చేయండి. ఐసీలో ఉన్నటువంటి బిడ్డలందరినీ కూడా మీరు బాగు చేయండి నాయన. నాయనా మీరే కనబడండి నాయన, మీరే మాట్లాడండి నాయన, మీరే దర్శించండి నాయన, మీరే లేవనెత్తండి తండ్రి. డయాలసిస్ పేషెంట్లకు, హార్ట్ పేషెంట్లకు, అలాగనే తండ్రి నైనా ప్రభువా నైనా క్యాన్సర్ వ్యాధిగ్రస్తులకు నైనా తండ్రి మరణకరమైన వ్యాధితో ఉన్నటువంటి వారందరికీ, మరణ పడక మీద ఉన్నటువంటి వారందరికీ ప్రభువా మీ కృప, మీ కృప మీరు అనుగ్రహించండి తండ్రి. యేసయ్య మీకు వందనములు చెల్లిస్తూ ఉన్నాము నాయన. అన్ని దేశాలలో నాయన, అన్ని భాషలలో ప్రభువా, అన్ని ప్రాంతాలలో జరిగేటువంటి ఆరాధన పైన మీ హస్తము ఉంచి నాయన, మీ కృపను ఉంచి నాయన, అలవాటుగా, ఆచారముగా, యాంత్రికంగా కాక ప్రభువా ఆత్మతో సత్యముతో మిమ్మల్ని ఆరాధించుకునే కృపను మీరు అనుగ్రహించి నాయన సంస్కారికులందరినీ కూడా మీరే దీవించి మా ప్రార్థనను బట్టి నాయన, మా స్తుతులను బట్టి మీ నామమునకు మాత్రమే మహిమ ఘనత ప్రభావములు ఆరోపించగలమని ప్రభు అందరి మానవులను మీరు ఆశీర్వదించి దౌర్జన్యములు, దోపిడీలు, హత్యలు, అత్యాచారములు, మోసములు నాయనా తండ్రి దౌర్జన్యములు ఈ భూమి మీద ప్రబలకుండా మీ కృప చూపించి నాయనా పరిశుద్ధులను మీరు రాకడ కొరకు మహిమ తలంపులతో నింపి సిద్ధము చేయమని మీ యొక్క ప్రియకుమారుడు, మా ప్రభువు, మా రక్షకుడు, ఆరాధనకు యోగ్యుడు అయిన యేసయ్య పరిశుద్ధమైన నామంలో వేడుకుంటూ ఉన్నాము పరమ తండ్రి. ఆమేన్.
ప్రభు వైపు చూస్తూ ఒక్క నిమిషం ప్రభు నామమును ఘనపరుచుకుందాం. ఏసయ్య మీకే స్తోత్రాలు తండ్రి, ఏసయ్య మీకే వందనాలు దేవా. ఏసయ్య మీ కృపతో నింపుతూ ఉన్నందుకు మీకు స్తోత్రాలు, మీ మహిమతో నింపుతూ ఉన్నందుకు మీకు స్తోత్రాలు, మీ ఆత్మతో నింపుతూ ఉన్నందుకు మీకు స్తోత్రాలు, మీ వెలుగుతో నింపుతూ ఉన్నందుకు మీకు స్తోత్రములు. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. మన ఎదురుగా ఉన్నటువంటి ప్రభువును తలంచుకుని స్తుతించుదాం. మనతో కూడా ఉన్న ప్రభువును తలంచుకుని స్తుతించుదాం. మీతో కూడా ఉన్నటువంటి ప్రభువును తలంచుకుని స్తుతించండి. ఏసయ్య నా ఎదురుగా మీరు వచ్చి ఉన్నారు గనుక మీ నామమునకే స్తోత్రం, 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 స్తోత్రం. వెలుగై ఉన్న దేవా మీకే స్తోత్రం, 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 స్తోత్రం. పరిశుద్ధుడైన దేవా మీకే స్తోత్రం, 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 స్తోత్రం. శక్తి కలిగిన దేవా మీకే స్తోత్రం, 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 స్తోత్రం. ఏసయా మీకు స్తోత్రం, ఏసయా మీకు స్తోత్రం, ఏసయా మీకు స్తోత్రం, ఏసయా మీకు స్తోత్రం. మహిమ కలిగిన రాజా మీకు స్తోత్రం, గొప్ప దేవా మీకు స్తోత్రం, ఘనమైన దేవా మీకు స్తోత్రం, ఆరాధనకు యోగ్యుడమైన దేవా మీకే స్తోత్రం, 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 స్తోత్రం. ఏసయా మీకు స్తోత్రం, ఏసయా మీకు స్తోత్రం, ఏసయా మీకు స్తోత్రం, ఏసయా మీకు స్తోత్రం, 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 స్తోత్రం. పునరుద్ధానుడైన ప్రభువా మీకే స్తోత్రం, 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 స్తోత్రం. నాతో కలిసి సూక్ష్మ ప్రార్థన చెప్పి కొన్ని క్షణములు మౌనంగా కనిపెట్టుకుందాం. దేవా నాకు కనబడుము, అందరికీ కనబడుము. దేవా నాతో మాట్లాడము, అందరితోనూ మాట్లాడుము. ఆమేన్. స్తోత్రం. దయగలిగిన మా తండ్రి, ప్రార్థనలో ఏకీభవించిన మీ పిల్లలైన వారందరికీ మీరే తోడేయండి. ఆరాధనకు సకాలమునకు నడిపించుకుని ఆశీర్వాదంతో నింపండి. ఈరోజు పుట్టినరోజు, వివాహ దినం జరుపుకుంటూ ఉన్న బిడ్డలకు మీ దీవెన, మీ ఆశీర్వాదం, శుభకార్యము చేసుకునే వారికి మీ దీవెన దయచేయండి. సార్వత్రిక క్రైస్తవ సంఘం అంతటికి మీ దీవెన అనుగ్రహించి, మీ సన్నిధితో నింపి నడిపించి, మీ ఆత్మ కార్యములు జరిగించి, ఆత్మతో సత్యముతో మిమ్మల్ని ఆరాధించుకునే ధన్యత దయచేయండి. సంస్కారికులందరినీ కూడా మీరు దీవించండి.
యేసయ్య అతి పరిశుద్ధమైన నామములో వేడుకుంటూ ఉన్నాము పరమ తండ్రి, ఆమేన్. పరలోకమందున్న మా తండ్రి, మీ నామము పరిశుద్ధపరచబడును గాక, మీ రాజ్యము వచ్చును గాక, మీ చిత్తం పరలోకమందు నెరవేరుచున్నట్లు భూమి అందును నెరవేరును గాక. మాకు కావలసిన అనుదిన ఆహారం నేడు మాకు దయచేయండి. మా యెడల అపరాధం చేసిన వారిని మేము క్షమించుచున్న ప్రకారము మా అపరాధములను క్షమించండి. మమ్మును శోధనలను తేక కీడు నుండి తప్పించండి. రాజ్యము, శక్తి, మహిమ నిరంతరమును నీవై ఉన్నవి తండ్రి, ఆమేన్. ప్రవేశ రక్తమే జయం అపవాది క్రియలకు లయం. ప్రవేశ రక్తమే జయం అపవాది క్రియలకు లయం. ప్రవేశ రక్తము సంపూర్ణ విజయం అపవాది క్రియలకు అనంతకాల నాశనం కలుగునుగాక. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. ఆమేన్, ఆమేన్, ఆమేన్. తండ్రి అయిన దేవుని దీవెన, కుమారుడైన యేసుక్రీస్తు ప్రభువు వారి యొక్క కృప, పరిశుద్ధాత్మ దేవుని అన్యోన్య సహవాసము, సన్నిధి భాగ్యము ఆరాధన దినమున ఆశీర్వాదముతో నింపి, ఆరాధించుకునే ఆత్మను అనుగ్రహించి, ఆయన కృపతో నింపి, మహిమ తలంపుతో నింపి, మహిమ రాకడ కొరకు సిద్ధము చేయును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. అందరికీ మరనాత. ప్రభు కృప మీకు తోడైండును గాక. నేటి దినమున స్వస్థతశాలలో మరి ఆరాధన, ప్రభు నామమును మనం మహింపరచుకునుట కొరకు అందరూ కూడా ఏకీభవించండి. సంస్కారపు విందు మరి మొదటి ఆదివారం సంస్కారపు విందు జరుగుతుంది. మరి వేగిరమే ఆసక్తితో ప్రభు సన్నిధిలో మరి బైబిల్ మిషన్ ఏర్పాటులో సంఘ సభ్యులైనటువంటి వారందరూ కూడా త్వరపడి ఏకీభవించండి. అలాగనే మరి ప్రతి ఉదయము లైవ్లో ఏకీభవించి ప్రార్థించండి. ప్రభు కృప మీకు, మీ కుటుంబమునకు, మీ బిడ్డలకు తోడైండి నడిపిస్తుంది. దివ్యదేవుడు మిమ్మల్ని ఆశీర్వదించును గాక. God bless you. అందరికీ మరనాత.